Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో రాగి బిందెలు కానీ రాగి బాటిల్స్ లేదా పూజా సామాన్లు క్లీన్ చేయడానికి పీతాంబరి అవసరం లేకుండా మనం కిచెన్లో డైలీ యూస్ చేసుకునే కొన్ని ఇంగ్రీడియంట్స్తో అస్సలు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా రాగి బిందెలను కానీ పూజా సామాన్లు అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు స్పూన్ల శనగపిండిని తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇట్లాంటి క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకొని మనం పెట్టుకుంటే మన రాగి బిందెలను అప్పటికప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్కనైతే పిండుకోవాలండి. పిండుకొని అవసరమైతే కొన్ని వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇలాంటి రాగి వస్తువులు మనం తోముకునేటప్పుడు పీతాంబరి యూజ్ చేస్తాం కదండి, అప్పుడు చేతులు అయితే గరుగ్గా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇట్లా ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్తో అయితే మనం రాగి వస్తువులను క్లీన్ చేసుకుంటే అస్సలు చేతులకు అనేది గరుగ్గా అవ్వకుండా సాఫ్ట్గానే ఉంటాయి. ఈ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్ని అయితే రాగి ప్లేట్ మీద ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తున్నానండి. మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. నేను ఇక్కడ ఈ క్రీమ్ని అప్లై చేసిన చోట అయితే మంచిగా క్లీన్ అయిపోయింది, మిగతా చోట అయితే అలానే ఉందన్నమాట. ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. నేను ఒక సైడ్ అయితే తోమి చూపించాను, మీకు డిఫరెన్స్ అనేది క్లియర్గా తెలుస్తుంది కదా. తర్వాత ఇంకో సైడ్ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇట్లా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ క్రీమ్ని అయితే రాగి బిందెకి కానీ ప్లేట్లకు కానీ అప్లై చేసుకుంటూ రుద్దేసేసుకుంటే ఈజీగా పోతుందండి. ఇదిగోండి, రెండో సైడ్ కూడా నేను రుద్దేసేసి క్లీన్ చేసి చూపించాను అనమాట. తర్వాత రాగి బిందె మీద అయితే నేను ఈ మనం రెడీ చేసుకునే క్రీమ్ని అయితే రుద్దుతున్నాను. చూడండి, డిఫరెన్స్ అనేది ఎంత క్లియర్గా తెలుస్తుందో. ఈ క్రీమ్ రాసిన చోట అయితే మంచిగా క్లీన్ అయిపోయింది, మరో చోట అయితే అట్లానే ఉందన్నమాట. ఇట్లా నల్లగా మారిన బిందెలనైనా రాగి బాటిల్స్ అయినా పూజా సామాన్లైనా ఇట్లా మనం ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా ఇట్లా క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బిందె మొత్తం తోమేసేసుకొని ఆ మొత్తం అప్లై చేసేసుకొని చేత్తో రుద్దేసేసుకుంటే ఈజీగా పోతుందండి. ఇట్లా లోపలైతే క్లీన్ చేయటానికి కొంచెం నిమ్మరసము సాల్ట్ వేసేసుకొని లోపల కూడా రుద్దేసేసుకుంటే ఈజీగా మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఇక్కడ నేను మొత్తం అప్లై చేసేసుకొని కడిగిన తర్వాత అయితే మీకు డిఫరెన్స్ అనేది మీకు చూపిస్తున్నానండి. ఎంత నీట్గా పోయిందో ప్లేట్ అయినా బిందె అయినా పూజ సామాన్లు కూడా ఈజీగా ఇలా కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చేతులకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.